నెల్లూరు నగరంలోని రామలింగాపురం అండర్ బ్రిడ్జి వద్ద ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా ఎంఎం గరీబ్ బిర్యానీ ఏసీ డైనింగ్ రెస్టారెంట్ మరియు బేకరీ ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ టిడిపి ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. అదే క్రమంలో హోటల్ అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి విచ్చేశారు. ఎంఎం గరీబ్ బిర్యానీ రెస్టారెంట్ డైనింగ్ హాల్ ప్రత్యేకంగా నెల్లూరులో ఏర్పాటు చేయటం శుభదాయకమని, సామాన్య మానవుడికి బిర్యానీ తినాలని కోరికను నెరవేర్చే క్రమంలో 139 రూపాయలకి విత్ కాంప్లిమెంట్తో ఏర్పాటు చేశారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఎంఎం గరీబ్ బిర్యానీ రెస్టారెంట్ కార్యనిర్వాహకులు షేక్ రషీద్ మరియు షేక్ జరీనా తాజ్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి బ్రాంచీలు మరెన్నో ఏర్పాటు చేయాలని, నెల్లూరు ప్రజలు తమని అంతగా ఆదరించాలని, ఒకసారి వచ్చి గరీబ్ బిర్యానీ టేస్ట్ చేయవలసిందిగా ఆహ్వానం పలుకుతూ విజ్ఞప్తి చేశారు. క్రమంలో స్థానిక కార్పొరేటర్ మదన్మోహన్ రెడ్డి, టిడిపి నాయకులు రమేష్, స్థానికులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones.
చాలా సంతోషం ఉంది. గరీబ్ బిర్యానీ అంటే ఒక బ్రాండ్. మొదటి నుంచి కూడా పెద్ద తరగతి వాళ్ళకి అందుబాటులో ఒక బిర్యానీ ఉండాలనే ఉద్దేశంతో 2018లో మొదలుపెట్టి ఇప్పటికి 7 సంవత్సరాలు 5 బ్రాంచులు ఇనమడుగు, కావలి, బీబీ నగరు, నెల్లూరులో ఫస్ట్ టైం సిట్టింగ్ అంటే కూర్చొని తినేగా ఏర్పాటు చేశారు రషీద్ గారు. వారు ఆశయం ఏంటంటే, బిర్యానీ అంటే మనం తినగలమా అనే రోజుల్లో ఒక గరీబ్ బిర్యానీ తక్కువ ధరలో 140 రూపాయలు నేను చూశాను. నేను 140 రూపాయలకి ఏం మిగులుతుందని చూస్తే లోపల ఐటమ్స్ కూడా ఫ్రెష్గా మంచి రైసు, మంచి మెటీరియల్, మంచి చికెన్ ముక్కలు వేసి వాస్తవంగా దాంట్లో పెద్ద మార్జిన్ ఉంది. అడిగాను నేను, మీరు ఎలా ఇవ్వగలుగుతారంటే, లేదు సార్, అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నేను వ్యాపారం చేశాను. దీనికి అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు హర్నాథపురం సెంటర్లో స్టార్ట్ చేశారు. ప్రజలందరూ కూడా ప్రోత్సహించాలి. గరీబ్ బిర్యానీ మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా వారు మరింత రుచిగా అందరికీ అందుబాటులో ఇవ్వాలని కోరుకుంటాను. ప్రజలందరికీ ఒకటే అండి, ఎంతసేపు ఒక హోటల్కి పోతాం కాకుండా కొత్తవి వస్తున్నాయి. వాళ్ళు ప్రోత్సహించినప్పుడు అనేక రకాల ఐటమ్స్ అనేక రకాల అందుబాటులో వస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రజలు కొత్త హోటల్ని మీరు ప్రోత్సహించండి. వారికి రషీద్ గారికి మరీ బ్రాంచ్ ఇవ్వడం అని చెప్పి ప్రజలందరూ కూడా సహకరించాలని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. ప్రత్యేకత నువ్వు ఏ ప్రపంచ ఏ రాష్ట్రంగా కూడా ఏ కంట్రీ కూడా పోండి, నెల్లూరు అనేది ఒక పేరు, బ్రాండ్. అలాంటి దాంట్లో వారు రషీద్ గారు ఈరోజు దీన్ని స్టార్ట్ చేయటం ఇది అందరికీ శుభసూచకం. నెల్లూరు ఈరోజు అంటే హోటల్ సెన్స్, ఎందుకంటే మా అమరావతి మా అమ్మగారు స్థాపించారు. అంటే ఎక్కడైనా కూడా లేడీస్ ఉన్నారంటే ఆ హోటల్లో క్వాలిటీ, రుచి ఉంటుంది. జరీనా గారు ఈ హోటల్కి దగ్గర చూసుకోవాలి కాబట్టి తప్పకుండా రుచిగా ఉంటుంది. తప్పకుండా ప్రజలందరూ ప్రోత్సహించాలి.
మా హస్బెండ్ రషీద్ బాషా గారు, నా పేరు జరీనా గారు. మేము స్టార్ట్ చేసింది 2018లో అండి. అందరికీ అంటే సార్ గారు చెప్పినట్లు అందరూ అంటే హై క్లాస్ వాళ్ళు తిన్నారు బిర్యానీ, లో వాళ్ళు తినడం చాలా తక్కువ అండి. అందరికీ అందుబాటులో ఉండే విధంగా అందరూ తినాలి, అందరూ బిర్యానీ రుచి చూడాలి అని చెప్పి చాలా లోగా పెట్టాను ప్రైస్. ప్రైస్లో ఉంది కదా అని క్వాలిటీ ఏం తగ్గేది లేదండి. రెండు బాగా ఉంటాయి. తిన్నంత బిర్యానీ మాత్రం ఇస్తామండి. త్రీ పీసెస్ ఉంటాయి, తిన్నంత బిర్యానీ ఉంటుంది. ఎంతైనా తినచ్చు రైస్ మీ ఇష్టం, ఎంతైనా తినచ్చు. ఫుల్గా పెడతాము. మమ్మల్ని ఇంకా ఇట్లాగే ఆదరించాలని చెప్పి.
నమస్కారం అండి. నా పేరు రషీద్ బాషా. నేను ఎంఎం గరీబ్ బిర్యానీ నుంచి మాట్లాడుతున్నాను. ఇది నెల్లూరులో ఐదవ బ్రాంచ్ ఓపెన్ చేసాము. ఫస్ట్ టైం డైనింగ్ ఓపెన్ చేసాము. ఇంతవరకు మనది నెల్లూరులో లేదు అసలు. ఫస్ట్ టైం ఓపెన్ చేసాము. ఈ రోజు ఏంటంటే చాలా మందికి ఒక 400 నుంచి 500 వరకు మనం ఫ్రీగా బిర్యానీ.
సో ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. సో ఈ క్వాలిటీని ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు మీరు?
ఫస్ట్ నుంచి ఏం మసాలా ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం, అదే ఇప్పటికీ అదే ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. స్టార్టింగ్ ఏమి ఇచ్చాం అదే ఇస్తున్నాం.
మీరు ఈ పెద్ద షాపు లాగా పెట్టి మీరు హోటల్ రన్ చేస్తున్నా కూడా ప్రైస్ అయితే మామూలుగా పెట్టారు. సో మినిమం ప్రైస్ మీకు ఎలా సాధ్యమవుతుంది అది?
10 మంది తినేది 100 మంది తింటారు కదండి. 10 మంది తినేది 100 మంది తింటారు. దాని మీద మేము ఆదాయం పొందుతున్నాం.
So
like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.